Very good. ఈరోజు మనము ఒక స్టోరీ చెప్పుకుందాం. ఏం స్టోరీ అంటే చూడండి, దాహంతో ఉన్న కాకి,
దాగుతున్నది కాకి.
థర్స్టీ క్రో. క్రో కాకిని ఏమంటాం? క్రో అంటాం. సరే, మనకి దాహం వేస్తే మనం ఏం చేస్తాం? వాటర్. మనకి వాటర్ ఎక్కడుంటుంది మన ఇంట్లో? చెప్పండి, ఇందాక చెప్పారు కదా మీరు, ఎక్కడుంటుంది?
కొండలు
వెరీ గుడ్, కుండలో ఉంటుంది. ఇంకా ఇంకెక్కడ పెట్టుకుంటాం మనం వాటర్ని ఇంట్లో?
క్యాన్లు క్యాన్లు
వెరీ గుడ్, క్యాన్స్లో ఉంటుంది. ఇంకా
దబళ్ళు
దబర్లలో ఉంటుంది. మనం వెళ్ళేసి దాహం వేస్తే అక్కడికి వెళ్ళి గ్లాస్తో తాగేస్తాం. అలాగే పాపం ఎండలు ఎక్కువయ్యేటప్పటికి ఒక కాకి ఆ ఎండలకి దానికి బాగా దాహం వేసిందనమాట. ఎండకి బాగా దాహం వేసింది. అప్పుడు ఆ కాకి కావు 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 అంట ఎగురుకుంటా నీళ్ళు ఎక్కడున్నాయో అని వెతుకుతూ ఉంది పాపం. వెతుకుతూ ఉంటే అప్పుడు ఏమైందంటే దానికి ఒక కుండ కనపడింది. ఏం కనపడింది?
కొండ
కుండ కనపడింది. ఆ కుండలో తొంగి చూసిందనమాట. తొంగి చూస్తే వాటర్ చాలా అడుగునున్నాయి. అప్పుడు ఇట్లా వంగింది. వంగితే దానికి అందలేదు. అబ్బా ఇప్పుడు ఎలాగా అని ఆలోచించిందనమాట. ఆలోచించి అటు ఇటు చూసింది. చూస్తే దానికి దూరంగా ఒక రాళ్ళ చిన్న గులక రాళ్ళ గుట్ట ఒకటి కనపడింది అనమాట. కనపడితే ఏం చేసింది తెలుసా? ఎగురుకుంటా వెళ్ళేసి ఆ గులక రాళ్ళకి వెళ్ళి ఒక రాయి తీసుకొచ్చి కుండలో వేసింది. కొంచెం వచ్చాయి పైకి నీళ్ళు. మళ్ళీ ఎగురుకుంటా వెళ్ళేసి మళ్ళీ ఇంకొక రాయి తెచ్చి ఎక్కడేసింది?
కొండ
కుండలో వేసింది. అప్పుడు ఇంకొంచెం వచ్చాయి నీళ్ళు. అలా ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి తెచ్చి కుండలో వేసింది. అప్పుడు ఏమైంది? నీళ్ళు బాగా పైకి వచ్చేసాయి. పైకి వచ్చేసాయి. అప్పుడు ఏం చేసింది కాకి?
తాగింది.
తాగేసింది. పైకి వచ్చాయి కాబట్టి ఈజీగా తాగేసింది అనమాట.
తాగేసి ఎగురుకుంటా వెళ్ళిపోయింది.
కా సంతోషంతో కావు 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 అంటూ ఎగురుకుంటా వెళ్ళిపోయింది. కాబట్టి మనకి ఏదైనా సంకల్పం ఉంటే మనం చేసే పని ఈజీ అవుతుంది. ఓకేనా? మనం ఏదైనా సరే ప్రయత్నం చేయాలి. చేసినప్పుడు ఫలితం బాగుంటుందన్నమాట. Very good.